హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి మినపప్పు పల్లీలతో చాలా టేస్టీగా ఉండే Poori Recipe అనమాట. దానికి కాంబినేషన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి మినపప్పు హాఫ్ కప్ తీసుకుందాము. అదే కప్పుతో అరకప్పు వచ్చేసి పల్లీలు అనమాట. ఈ రెండింటిని మంచిగా వాష్ చేసేసుకొని 2-3 సార్లు సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకుందాము. మినప్పప్పు నానిపోతే కానీ మనకి పల్లీలు నానాలి కాబట్టి 2 గంటలు అనేది సరిపోతుందండి కరెక్ట్గాను. 2 గంటల పాటు నానబెట్టుకుందాం. ఈలోగా దీనికి కర్రీ కూడా రెడీ చేసుకుందామండి. కడాయిలో వచ్చి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. దాంట్లో ఒక యాలక్కాయ, 2 చిన్న పీసులు చెక్క, ఒక 3 లవంగాయలు వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు వచ్చేసి ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని తోలు తీసేసుకుని ఇలా మనం క్యూబ్ కట్ లాగా కట్ చేసుకుందాం, పెద్ద పెద్ద పీసులుగా, అప్పుడే బాగుంటుందన్నమాట. చిన్న పీసులు అనుకోండి ఉడికేటప్పటికల్లా మరి ఎక్కువగా ఓవర్ కుక్ అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా క్యూబ్ కట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కర్రీకి. బంగాళదుంపలు కొంచెం వేపుకున్న తర్వాత కాలీఫ్లవరు దీన్ని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకుందాం. మరీ సన్నగా కట్ చేసుకోవద్దండి. ఇలా చూసారు కదా, ఇలా కొంచెం పెద్ద పీసులుగా ఉండేటట్టుగా ఒల్చుకోండి, సరిపోతుంది. దాన్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి పెట్టుకుంది, అప్పటికప్పుడు వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. అంత మంచిగా కలిపేసేసుకుందాము. ఇవి మనకి కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న టమాటో వేసుకుందామండి. సన్నగా కట్ చేసేసుకుని టమాటో ఇంకంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, పులుపు ఎక్కువైందంటే టేస్ట్ అంతా బాగుండదు అనమాట, మళ్ళీ కర్రీ రుచి మారిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. వేసుకుని టమాటో రుచి మనకి కొంచెం బాగా మగ్గిపోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి మొత్తము. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసుకుందాము.
ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకటానికి సరిపడినన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకుని సరిపడినన్ని నీళ్లు వేసుకుని, ఎక్కువ కాకుండా మరీను సరిపడినన్ని నీళ్లు వేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. మనకి బంగాళదుంప కాలీఫ్లవర్ ఉడికిపోవాలన్నమాట. ఈలోగా దీనికి మసాలా రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి నువ్వులు, పావు టీ స్పూన్ వచ్చి సోంపు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నామండి. తర్వాత ఒక 8 నానబెట్టుకున్న జీడిపప్పు అనమాట. వీటిని సరిపడినన్ని నీళ్లు పోసుకుని బాగా మెత్తగా పేస్ట్లా చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఈలోగా మనకి ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి అనమాట. దీంట్లో ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందాము. దాన్ని జాగ్రత్తలో వేసుకొని కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే ఇది మళ్ళీ ఉడికేటప్పటికల్లా మనకి ఇంకొంచెం థిక్ అవుతుందన్నమాట. నువ్వులన్నీ వేసుకున్నాం కాబట్టి జీడిపప్పు ఇలా నీళ్ళు యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఉప్పు అయితే కొంచెం తగ్గిందండి నాకు, అందుకని చెక్ చేసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఉడకపెట్టుకున్నామంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయింది. అంతేనండి. ఇంకా ఇది కర్రీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 2 గంటల తర్వాత వచ్చి మనకి పల్లీలు నానియేమో చూద్దామండి. పల్లీలు చక్కగా నానిపోయినాయి అనమాట, చూసారు కదా. ఇప్పుడు నీళ్ళు అయితే వంపేసుకుని దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చేసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా ఫైన్గా చేసుకోవాలండి పేస్ట్ లాగాను. మిక్సీ పట్టుకొని తెచ్చేసుకుందాము. చూడండి ఎంత ఫైన్గా వచ్చిందో. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. మార్చుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి పూరీలు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో గోధుమ పిండి వేసుకుందాము. మనం వచ్చేసి అరకప్పు మినపప్పు, అరకప్పు పల్లీలు తీసుకున్నామండి. మరి ఎక్కువగా అయితే నీళ్లు పోసుకోకుండా చెక్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాము. అప్పుడే మనకి అప్పుడు కూడా నాకు 2 కప్పులు గోధుమ పిండి అయితే పట్టిందండి. ఇంకా కొంచెం మీరు కనుక పలచం చేసుకున్నారంటే పిండి ఇంకా ఎక్కువ పడుతుందన్నమాట గోధుమ పిండి అనేది కలుపుకునేటప్పుడు. అందుకని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళు అయితే చాలా చెక్ చేసుకుని కావాల్సినన్ని మాత్రమే వేసుకుని కొంచెం థిక్ పేస్ట్ లాగానే చేసుకుందామండి.
ఒక టేబుల్ స్పూన్ వచ్చి నూనె వేసేసుకుని పిండి కలిపేసుకుందాము. రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాం మనకి. దానికి నాకు 2 కప్పులు అయితే గోధుమ పిండి పట్టిందండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం మూత పెట్టేసి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మనం చిన్న చిన్న పిండి ముద్దల్లాగా రెడీ చేసేసుకుని Poori రోల్ చేసుకోవటమేనండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం నీళ్ళు చెక్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి పిండి అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుందండి. ఏమాత్రం పలుచనైనా కానీ మనకి గోధుమ పిండి అనేది ఎక్కువ పడుతుందనమాట. మనం మామూలు Poori ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవటమేను. నూనె మాత్రం చాలా వేడిగా ఉండాలండి. వేడి వేడి నూనెలో వేసేసుకుందాము. అప్పుడే మనకి మంచిగా పొంగుతాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి ఈ Poori అనేది. మనం పల్లీలు మినపప్పు వేసాం కాబట్టి చాలా కరకరలాడుతూ బాగుంటాయండి పూరీలు. ఇలా రెండు పక్కల మంచిగా ఫ్రై చేసేసుకుని తీసేసుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతే అండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.